ఓ దేవదా ఓ పార్వతీ, చదువు ఇదేనా మనవాసి వదిలేసి అసలు దొరలే సూటు బూట. ఓ దేవత, చదువు ఇదేనా మనవాసి వదిలేసి అసలు దొరలే సూటు బూట. ఓ దేవదా, పల్లెటూరి పిల్లకు ఉలుకు హెచ్చిందే, బదులు పల్కడము పట్టుబడిందే. పల్లెటూరి పిల్లకు ఉలుకు హెచ్చిందే, బదులు పల్కటము పట్టుబడిందే. పసికూన సిసలైన జాన అయిందే బాగో బాగు. పసికూన సిసలైన జాన అయిందే బాగు బాగు. ఓ దేవదా ఓ పార్వతి, ఉన్న తీరు మారినా ఊరు మారినా తమరు ఎన్నటికీ పసివారేనోయ్. ఉన్న తీరు మారినా ఊరు మారినా తమరు ఎన్నటికీ పసివారేనో. అలనాటి కలలన్నీ వెలుగులయ్యేనా నిజమయ్యేనా. అలనాటి కలలన్నీ వెలుగులయ్యేనా నిజమయ్యేనా. ఓ పార్వతి, నా ఎదుటే నీ బడాయి, జీవితమే ఓ లడాయి. నా ఎదుటే నీ బడాయి, జీవితమే ఓ లడాయి. లడాయిలా సరే మనకు జిలాయిలో జిలాయిలో, లడాయిలా సరే మనకు జిలాయిలో జిలాయిలో. ఆనాడు ఈనాడు ఒకటే మాట ఉడుకు మోత. ఆనాడు ఈనాడు ఒకటే మాట ఉడుకు మోత. ఓ పిరికి పార్వతి, ఓ దుడుకు దేవదా.